నమస్కారం అండి, నేను మీ తేజాని. Teja Ruchula Pusthakam ఛానల్కి స్వాగతం అండి. ఎప్పుడూ బయట తినే రకరకాల మంచూరియాలా కాకుండా, అన్హెల్దీ వెర్షన్లో కాకుండా కాస్త హెల్దీ వెర్షన్లో మనం chana Manchurian రెసిపీ అనేది ఈరోజు తెలుసుకుందాం అండి. అవునండి, క్రంచీగా టేస్టీగా ఉండి ఈ మంచూరియా కోసం మనం ముందుగా ముప్పావు కప్పు శనగల్ని బాగా శుభ్రం చేసుకుని రాత్రంతా నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. పొద్దున్నే నీళ్ళన్నీ వడకట్టుకుని మనం కుక్కర్లో వేసుకుని శనగలు ములిగే వరకు వాటర్ పోసుకుని ఐదు విజిల్స్ హై ఫ్లేమ్ మీదను ఐదు నిమిషాలు లో ఫ్లేమ్ మీద పెట్టి దించుకోవాలండి. అందులో ఒక అర టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనం ఉడికిన శనగల్ని చల్లారిన తర్వాత చూస్తే చూసారా, మనం పట్టుకుంటే ఎంత మెత్తగా ఉన్నాయో అంత మెత్తగా అయ్యేలాగా మనం కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ శనగల్ని మనము స్ట్రైన్ అవుట్ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ అనేది వేసుకుని బాగా టాస్ చేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ మొత్తం ఆ శనగలకి పట్టేలాగా. ఇప్పుడు ఈ శనగలకి ఆ కార్న్ఫ్లోర్ మొత్తం పట్టిన తర్వాత ఈ శనగల్ని మనం వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీనివల్ల మనకి ఆ బౌల్లో స్టిక్కీ స్టిక్కీగా అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ శనగల్లోకి మరికొద్దిగా వాటర్ అనేది జల్లుకోవాలి. దీనివల్ల మనం నెక్స్ట్ వేసే కార్న్ఫ్లోర్ అనేది బాగా స్టిక్ అవుతుంది అనమాట. దీనికోసం మరలా రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ అనేది వేసుకోవాలి. ఒకవేళ మీకు వాటర్ అనేది ఎక్కువైతే కనుక ఇంకో టేబుల్ స్పూన్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తము టాస్ చేసిన తర్వాత మనకి శనగలు కనపడకుండా పైన మన కార్న్ఫ్లోర్ కోటింగ్ మాత్రమే కనిపించేలాగా తెల్లని వచ్చేలాగా మిలమిలా మెరుస్తున్నాయి కదండి. వీటిని పక్కన పెట్టుకుని ఒక మూకుట్లో ఆయిల్ వేసుకుని బాగా హై హీట్లో ఉండంగా మనము రెడీ చేసుకున్న శనగల మిశ్రమాన్ని వేసుకుని ఒక థర్టీ సెకండ్స్ వరకు కదపకూడదండి. థర్టీ సెకండ్స్ తర్వాత మనం కలుపుకోవాలి. ఒకవేళ మీరు వాటర్తో ఉన్న శనగలు వేస్తే కనుక అవి పేలుతాయండి, జాగ్రత్త. అలాగే మీరు ఆయిల్ అనేది వేడిగా లేకుండా వేస్తే కనుక శనగలు క్రాక్ ఇచ్చేస్తాయండి. ఈ రెండు టిప్స్ మాత్రము గుర్తుపెట్టుకోండి. ఇలా వేగిన శనగలు మనకి కొంచెం గోల్డెన్ కలర్ రాగానే తీసుకుని పక్కన పెట్టుకుని మిగిలిన శనగలన్నింటిని కూడా చక్కగా అలాగే వేయించుకోవాలన్నమాట. అంతే అండి, మన మన కోటింగ్ శనగలు అనేవి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనము పొయ్యి మీద మరో పెనం అనేది పెట్టుకోవాలండి. అదేనండి Manchurian గ్రేవీ కోసము పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకుని రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసుకుని ఒకటిన్నర చిల్లి సన్నగా కట్ చేసుకుని చిల్లీ వేసుకోవాలి. తర్వాత పది క్రష్డ్ గార్లిక్ వేసుకోవాలి. బాగా వేయించుకుని ఆరమ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసిన అర ఉల్లిపాయ కూడా వేసుకుని బాగా వేయించుకోవాలి. ఈ మూడు బాగా వేగినాయి అని తెలిసిన తర్వాత మనము పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ షుగరు. మీకు ఇక్కడ షుగర్ కాస్త స్వీట్నెస్ కావాలంటే షుగర్ క్వాంటిటీ అనేది పెంచుకోవచ్చు. ఇవి అన్నీ చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము అర టీ స్పూను వెనిగర్ అండి, వెనిగరు వేసుకోవాలి. వెనిగర్ తర్వాత అర టేబుల్ స్పూను టమాటా కెచప్ వేసుకోవాలి. అలాగే అర టీ స్పూను సోయా సాస్ వేసుకోవాలండి. వేసుకుని చక్కగా అన్నిటిని బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒకటిన్నర table spoon red chilli sauce కూడా వేసుకుని చక్కగా వేగి మొత్తం మిశ్రమం నుంచి ఆయిల్ సపరేట్ అయ్యింది అనుకున్న సమయంలో మనము ఒక పావు కప్పు వాటర్ అనేది వేసుకోవచ్చు. వాటర్లో వేసి మనము ఈ వాటర్ మిశ్రమం అనేది మరుగుతుండగా ఒక బౌల్లో ఒక టీ స్పూను కార్న్ఫ్లోరు, రెండు టేబుల్ స్పూన్ వాటర్ వేసుకుని బాగా కలుపుకుని మిశ్రమం అనేది పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద ఉన్న మిశ్రమం అనేది కాస్త చిక్కబడుతుంది అనుకున్న టైంలో మనము కార్న్ఫ్లోర్ అనే వాటర్ అనేది కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటా మన గ్రేవీ అనేది థిక్నెస్ అనేది పెంచుకోవచ్చు. మీకు ఒకవేళ వద్దు మాకు కొంచెం గ్రేవీగా కావాలి అనుకుంటే కనుక ఈ కార్న్ఫ్లోర్ వాటర్ అనేది స్కిప్ చేయండి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న శన ఉంది కదండి, మీకు కావాలంటే కార్న్ఫ్లోర్ స్కిప్ చేసి డైరెక్ట్గా చనా అనేది వేసేసుకోవచ్చు. చూసారా మన చనా అనేది ఎంత క్రంచీగా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, మనకి తినడానికి కూడా అంతే క్రిస్పీగా ఉంటాయండి. అంతే అండి. ఇదిగోండి మన Manchurian గ్రేవీ రెడీ అండి. అలాగే మనం వేయించి పక్కన పెట్టుకున్న చనా కూడాను చక్కగా వేయించేసుకుని మొత్తం మసాలా పెట్టుకుని పట్టేలాగా బాగా తిప్పేసుకుని కాస్త అందులో కాస్త కొత్తిమీర అనేది జల్లుకోండి. మీరు ఈ రెసిపీ అనేది కావాలనుకుంటే కనుక కాబోలీ శన ఉంటుంది కదండి, తెల్ల శనగలతో కూడా చేసుకోవచ్చండి. ఈ వేడి వేడి చనాని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని పైన మరికొంత కొత్తిమీర జల్లుకుని తింటే అండి సూపర్ క్రంచీగా, సూపర్ టేస్టీగా, సూపర్ హెల్తీగా ఉంటుందండి. అవునండి, మనం రెగ్యులర్గా తినే మంచూరియాలా కాకుండా ఈ హెల్తీ మంచూరియాని రీప్లేస్ చేసి చూడండి, మీ పిల్లలు ప్రతి వారం కావాలంటారు. తప్పకుండా ట్రై చేస్తారు కదా మరి.